తీసేయండి వాళ్ళ నాశనం చేసేయండి వాళ్ళందరినీ ఇష్టం చేయండి అంటే దేవుడు ఎలా అవుతాడు వాడి చూపించేవాడు సింపుల్ క్వశ్చన్ యకు దేవుడి గురించి చాలా దారుణంగా మాట్లాడుతా మాట్లాడుతూ అత్యాచారాలు చేపించాడు అట్లా అలాంటి వాడు దేవుడు ఎలా అవుతాడు అది ఏమీ లేదు వీళ్ళ ఆరోపణలో రెఫరెన్స్ ఇప్పటివరకు ఎవడు చూపించిన వాటి గురించి నేను చిన్న గారిని కొన్ని ప్రశ్నలు అడుగు తెలుసుకున్నాను మీరు దేవుళ్ళుగా కొలుస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళు కొన్ని రకాల పనులు చేశారు మీ గ్రంథాల్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు నేను చదివినప్పుడు వాళ్ళని దేవుళ్ళుగా పూజించాలా దేవుళ్ళు ఉండాల్సిన లక్షణాలు వాళ్ళలో ఉన్నాయా సభ్య సమాజం అనేది ఇటువంటి పనులు మనుషులు చేస్తే ఒప్పుకుంటారా ఒకసారి ఆలోచించండి నేను స్క్రీన్ మీద పెడతాను ఒక్కొక్కటి ఒక్కొక్కటే చూడండి ఇది పద్మపురాణం సృష్టి ఖండము యాభై ఆరో అధ్యాయం నేను పక్కగా రెఫరెన్స్లు పెట్టాను మత ఉన్మాదుల్లాగా రెడ్ రెడ్ లైట్ ఏరియాలో పుట్టిన వాళ్ళలాగా కొంతమంది ఉన్నారు కదా సోషల్ మీడియాలో రెడ్ లైట్ ఏరియా పుత్రులు దొంగ నా లైవ్ చూస్తుంటారు పిచ్చి కోతలు పోతున్నారు అట్లాంటి పిచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళలాగా ఏదో వచ్చినట్టు ఏదో మాట్లాడమను మనం ప్రతిదీ ఎవిడెన్స్ పెడతాం హిందూ గ్రంథాల నుంచి చూడాలి మీరు పద్మ పురాణము సృష్టి ఖండము యాభై ఆరో అధ్యాయం చూడండి భగవంతుడు పలికినం భగవంతుడు బలికాడ ఏమని చదువుతున్నారు ఇక్కడ చూడండి పూర్వము శంకరుడు గంధర్వుడు కిన్నెరలు మానవుల్లో రూపవంతులైన స్త్రీలను చూసి మంత్రముతో వారిని దూరముగా తీసుకొని ఆకాశంలోకి వెళ్ళు పూర్వము శంకరుడు అంటే శివుడు ఏం చేశాడు గంధర్వుల్లో కిన్నెరలు మానవులు గంధర్వుల్లో ఉన్నటువంటి అందమైనటువంటి అమ్మాయిలని కిన్నెరల్లో ఉన్నటువంటి అందమైనటువంటి అమ్మాయిల్ని మానవుల్లో ఉన్నటువంటి అందమైనటువంటి అమ్మాయిల్ని అది రూపవంతమైనటువంటి స్త్రీలు అంటే అదే ధనార్థం చూసి మంత్రంతో అంటే వాళ్ళ మీద ఒక రకమైనటువంటి వసీకరణం విద్యను ప్రయోగించాడు ఆ స్త్రీల మీద మంత్రంతో అంటే అదే వసీకరణం వసీకరణ విద్యను ప్రయోగించి ఏం చేశాడు అందమైనటువంటి అమ్మాయిలను తీసుకొని వారిని దూరముగా తీసుకొని వెళ్ళిపోయాడు అంటే ఆకాశంలోకి వెళ్తూ ఉన్నాడు వెళ్ళి తర్వాత ఏం చేశాడంటే వాళ్ళని తీసుకొని వెళ్ళిన తర్వాత అతి రమ్యమైన కుటీరమును నిర్మించి ఆకాశంలో ఒక మంచి అందమైనటువంటి ఒక ఇల్లు భవనాన్ని నిర్మించాడు వారితో క్రీడించను ఇక ఇంట్లోకి వాళ్ళని తీసుకొని పోయి ఈ అందమైనటువంటి అమ్మాయిలను ఎవరినైతే మంత్రం వేసి తీసుకొని పోయాడో వశీకరణ తీసుకొని పాపం వాళ్ళకి తెలియదు ఏం జరుగుతుందో అంటే ఇది ఎలాగుందంటే కూల్ డ్రింక్లో మొత్తం మందు కలిపి ఆడవాళ్ళని మానభంగం చేస్తారు చూసారా కొంతమందిని కొంతమంది దుర్మార్గులు చేస్తుంటారు చూసారా సేమ్ అలాంటిదే వాళ్ళకి ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు పాపం ఇక్కడ కూడా అదే పరిస్థితి వీళ్ళకి మైండ్ లేదు వీళ్ళ దగ్గర వీళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు ధ్యానము ద్వారా గౌరీదేవికి ఈ విషయము తెలిసినది గౌరీదేవి తంటే తన భార్య చూసింది దివ్య దృష్టితోటి చూసింది అనమాట ఏంటి శివుడు ఈ టయా ఎక్కడ పోయాడు కనపడలేదే ఏం చేస్తున్నాడు అని చెప్పేసి దివ్య దృష్టితో చూసింది అప్పుడు శివుని ఆంతర్యమును గ్రహించిన పార్వతికి రోషం వచ్చింది వచ్చింది కదా తన భర్త పరాయి స్త్రీతో ఉన్నప్పుడు రోషం ఆటోమేటిక్ వచ్చింది అప్పుడు ఆమె క్షేమంకరి రూపం ధరించి శంకరుడు ఉన్న ప్రదేశానికి వెళ్ళింది వెళ్ళింది ఇక భార్య గౌరీ అంటే పార్వతీదేవి వెళ్ళింది పాపం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శివుడితో శివుడుతో ఉన్నటువంటి స్త్రీలు ఇక వాళ్ళంతా అక్కడ ఏదో క్రీడిస్తూ ఉన్నాడంట క్రీడిస్తూ ఉన్నాడు వాళ్ళతోటి అనేక మంది స్త్రీల మధ్య ప్రకాశించుతున్న శంకరుని చూసింది చుట్టూ ఆడవాళ్ళు ఉండాలన్నమాట ఇక మనోడి పని మామూలుగా లేదు శివుడు యొక్క పని కామ పీడితుడై వారిని కౌగిలించుకొని వివిధ శాస్త్రాలు చేసుకున్న శంకరుని ముందుకు క్షేమంకి కామ పీడితుడై ఎవరు శివుడు కామంతో ఊళ్ళంతా నిండిపోయింది కామంతో ఉంటాడు వారిని కౌగులించుకొని వాళ్ళని కౌగులించుకొని వివిధ శాస్త్రాలు వివిధ శాస్త్రాలు అంటే మీరు అర్థం చేసుకోండి కామంతో ఉన్నటువంటి వాడు ఆడవాళ్ళను కౌగులించుకొని వివిధ శాస్త్ర చేస్తున్నాడు అని అంటే ఇక ఆ వివిధ శాస్త్ర ఏంటి అనేది ప్రత్యేక చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా చిన్నజీఆర్కి చేయొచ్చున్న వివిధ శాస్త్ర చేయొచ్చున్న శంకరుని ముందుకు క్షేమంకరి వెళ్ళను శివుడు సిగ్గుతో తలదిప్పుకున్నాను శివుడు సిగ్గుతో తలదిప్పుకున్నాడు ఎందుకు సిగ్గుపడ్డాడు భార్య వచ్చింది లటకని భార్య ఎందుకు ఒక వ్యక్తి ఎప్పుడు సిగ్గుపడతాడు చెప్పండి తప్పు చేసినప్పుడు సిగ్గుపడతాడు తప్పు చేసినప్పుడు త సిగ్గుతో తలదించు తలదిప్పుకున్నాడు అంటే ఎప్పుడు అంత ఘోరమైనటువంటి ఇది ఎప్పుడు జరిగిందంటే అతను తప్పు పని తప్పుడు పని చేసినప్పుడు భార్య వచ్చినప్పుడు ఆటోమేటిక్గా సిగ్గుపడ్డాడు అనమాట వారిని అందరినీ కోపంతో జుట్టు పట్టుకొని లాగి ఒక తన్ను తన్నగా వారు భూమి ఇది ఇక్కడ చూడండి ఇది ఇది చాలా దారుణం ఇక్కడ ఆవిడేం చేసింది భార్య వచ్చి ఆ స్త్రీలు ఎవరైతే ఉన్నారో పాప మోసపోయినటువంటి స్త్రీలు వాళ్ళు ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియదు వాళ్ళంతటా వాళ్ళు ఇష్టం ఇష్టపడి శివుడితోటి వెళ్ళాల శివుడే వాళ్ళని వశీకరణ మంత్రంతో ఇది మంత్రముతో అని ఉంటుంది చూడండి ఇక్కడ వశీకరణ మంత్రాన్ని ప్రయోగించి ఆ పాప స్త్రీలని తీసుకొని పోయాడు అక్కడ ఏం జరుగుతుందో పాపం వాళ్ళు తెలియదు వాళ్ళు తెలియకుండానే ఇతను మాయలో మైకంలో పడిపోయి వాళ్ళు అలా చేస్తూ ఉన్నారు అలా చేసినటువంటి శివుని దన్నాల్సింది పోయి శివుణ్ణి పక్కన పడేసి ఎవడేం చేసింది అన్యాయం అనమాట ఇక్కడ కూడా పాప మోసానికి గురైనటువంటి వంచనకు గురైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ శేలాలను కోల్పోయినటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొట్టింది పాపం తన్నిందంట తన్నితే వాళ్ళంతా కూడా అంగములు గల దగ్ధమైన అంగములు గల వారు చూడు వశమయ్యి వాళ్ళ భూమి మీద పడిపోయారంట ఈనాటికి కూడా వారు ఆ శాపం అనుభవించు శాపం పెట్టాల్సింది ఎవరికి శివుడు కదా పెట్టాల్సింది పాప ఆ స్త్రీలకు ఏం తెలియదు వాళ్ళు మా మైకంలో లేరు మన స్పృహలో లేరు వాళ్ళు వాళ్ళకు మంత్రం వేసి చేతపడి చేసి తీసుకొని పోయారు శివుడు తన్నాల్సింది ఎవరిని ఇక్కడ అంటే భార్య భర్త ఇద్దరం కలిసి పాపం ఈ స్త్రీలను అన్యాయం చేశారు ఈ స్త్రీలను దారుణంగా వాళ్ళ జీవితాలను నాశనం చేశారు మరి వీళ్ళు దేవుళ్ళు ఇప్పుడు చిన్నజీఆర్ గారికి నా ప్రశ్న ఏంటంటే ఇట్లా ఆడవాళ్ళని మోసం చేసి మంత్రం చేసి తీసుకొని పోయి వాళ్ళతోటి వాళ్ళని అనుభవించేటటువంటి వాడు దేవుడు ఎలాగవుతాడు అంటే స్త్రీల మీద అత్యాచారాలు చేసేవాడు దేవుడు అవుతాడా ఇది మీ పద్మపురాణంలో రాసి ఉంది రిఫరెన్స్ ఇచ్చారు మీరు చూసుకోవచ్చు నా మాట కనుక మీరు సాంశాలు ఏమైనా అబద్ధం చెబుతున్నాడు ఏందని అనుకుంటే మీరు రెఫరెన్స్ పద్మపురాణంలో ఉంటుంది పురాణం సృష్టికాండం యాభై ఆరో అధ్యాయంలో చాలా స్పష్టంగా ఇది ఉంటుంది అన్న ఈ విషయం మీరు చూసుకోవచ్చు లేదనుకోండి అడగండి నన్ను ఫోన్ చేసి అప్పుడు అయ్యి నువ్వు చెప్పింది మా గ్రంథాల్లో లేదు నువ్వేందో అబద్ధాలు చెప్తున్నా కొన్ని సంవత్సరాల నుంచి నేను ఈ విషయం చెప్తా ఉంటా ఈ క్లిప్పింగ్ చూపిస్తా ఉంటాను పీపీటీ అనేది చూపిస్తున్నారు చిన్నజియారు గారు చిన్నజియర్ గాని అతని పెంపుడు నక్క గుంట నక్క ఎవడైతే ఉన్నాడు కరుణాకర్గాడు వాళ్ళు అయినా సరే దీనికి ఆన్సర్ చెప్పాలి చిన్నజియారు గారు ఇది నా మొదటి ప్రశ్న ఇలాంటి వాళ్ళు మనం దేవుళ్ళుగా పూజించాలా వీళ్ళు దేవుళ్ళు ఎలాగయ్యారు ఇది నా ప్రశ్న రెండవ ప్రశ్న ఇది శ్రీ దేవి భాగవతం నవమ స్కంధంలో ఉన్నటువంటి ఈ పుస్తకం ఈ పుస్తకంలో వచ్చేసి ఏడు వందల నలభై మూడో పేజీ ఇది చూడండి శంఖచూడ రూపంలో ఉన్న శ్రీహరి మందహాసం చెందించి మృదువుగా అమృతప్రాయంగా పలికాడు ఇక్కడ ఈ స్టోరీ ఏందంటే దీని నేపథ్యం ఏంటంటే శంకచూడు అనేటువంటి ఒక రాజు ఉంటాడు ఇతను దేవతల మీదకు యుద్ధానికి వెళ్తాడు దేవతల మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే ఆ దేవతల్లో కాకుండా ఇంకా వాళ్ళతో పాటుగా ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పార్వతి గేరవతి వీళ్ళు మిగతా వాళ్ళు మొత్తం ముఖ్యమైనటువంటి వాళ్ళు కూడా ఉంటారు అందరూ ఎంతమంది వచ్చినా సరే శంకరచూర్యుడిని జయించలేకపోతుంటారు చెడు కూడా ఆడుకుంటాడు వాళ్ళందరూ కూడా కబడ్డీ ఆడుతూ ఉంటాడు ఏది దేవలోకం శంకరచూర్యుడు దెబ్బ తట్టుకోలేకపోతాడు అప్పుడు ఏం జరిగిందంటే అరే ఏంది ఈ దెబ్బకు మనం తట్టుకోలేకపోతున్నాం ఇంతమంది ఉండి కూడా ముక్కోటి మంది దేవతలు ఉన్నాం మనం హేమ హేమీలుగా పిలువబడినటువంటి వాళ్ళు విష్ణువు శివుడు బ్రహ్మ ఇంకా కుమారస్వామి ఇంకా ఎవరెవరు ఉన్నారు వీళ్ళందరూ ఎవరు కూడా అసలు ఈయన జయించలేకపోతున్నారు ఏందా అని చెప్పి వాళ్ళు ఆశ్చర్యపోతారు ఆశ్చర్యపోయి అటగాదు ఈని మనం జయించాలి అని అంటే ఈ భార్య చాలా పతివ్రత ఈ శంకచూడి భార్య ఆవిడ పేరు తులసి ఆవిడ కనుక మనం మానభంగం చేస్తే మానాన్ని భంగం చేస్తే ఖచ్చితంగా ఆ పతివ్రతాన్ని జడగొడితే మనం ఈడు ఈయన చంపవచ్చు మనం అంటే శంకచూడుని ఓడించలేక శంకచూడుని గెలవలేక అతని భార్యని అతని భార్యని మానభంగం చేస్తాడు వీళ్ళు దేవుళ్ళు మళ్ళీ వీళ్ళు దేవుళ్ళు శంకచూడుని జయించలేక అతని భార్యని మానభంగం చేసి తర్వాత ఇతను చంపేస్తారే వీళ్ళు దేవుళ్ళు చూడండి ఇక్కడ శంకచూడి రూపం అంటే ఇక ఏం చేస్తాడు విష్ణువు ఈ కార్యాన్ని తలకెత్తుకుంటాడు విష్ణువు ఏం చేస్తాడంటే శంకసురుడేమో దేవతలతో యుద్ధం చేస్తుంటాడు కానీ విష్ణు ఏం చేస్తాడు మోసపూరితంగా కుట్రపూరితంగా చెట్టు సాటున ఉండి బాణాలు వేసినట్టు మీకెందుకు మీరు వచ్చి మాతో చేయి కలిపి మీరు సముద్రాన్ని చిలకండి పాల సముద్రాన్ని మీకు నేను అమృతం పోతాను అని చెప్పేసి దాక్షసుడికి మాటలు చెప్పి వాళ్ళని మోసం చేసి అమృతం పోయకుండా వాళ్ళని మోసం చేసినట్టుగా ఏంటి అశ్వత్థామహత హతపుంజరక అని చెప్పి మోసం చేసి అక్కడ ద్రోణుని చంపినట్టుగా ఇట్లాగా ఈ మోసపూరితమైన కపటమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీటిలో సిద్ధహస్తుడైనటువంటి విష్ణువు ఏం చేశాడు శంఖచూడు రూపాన్ని ధరించాడు శంఖచూడు రూపాన్ని ధరించి ఏం చేశాడు చూడండి వచ్చాడు తన తులసి దగ్గరికి వచ్చాడు తన భర్త రూపాన్ని ధరించి తులసి దగ్గరికి వచ్చాడు శంఖచూడు రూపంలో ఉన్నటువంటి శ్రీహరి మందహాసం చిందించి మృదువుగా అమృతప్రాయంగా పలికాడు కాంతామణి మా ఇద్దరికి యుద్ధం నిండా నూరేళ్ళు జరిగింది మన దానవీరులందరూ మరణించారు నేను మాత్రం పోరాడుతూనే ఉన్నాను అంతలోనే బ్రహ్మదేవుడు వచ్చాడు మా ఇద్దరికి ప్రీతికరంగా సయోద్దు కుదిర్చాడు దేవతలకు వారి రాజ్యం వారికి ఇచ్చేశాను సంతృప్తులై వెళ్ళిపోయారు మన రాజ్యం మనకు మిగిలింది ఆ తృప్తితో ఇంటికి తిరిగి వచ్చాను శివుడు తన లోకానికి వెళ్ళిపోయాడు ఇది జరిగిన స్టోరీ అంతా కూడా అంటూనే తులసిని సైన్యం మీదకి వాల్చాడు రావటం రావటమే ఏం లేట్ చేయలేక చెప్పాడు ఏంది మరి ఇప్పుడే యుద్ధం అంతా ముగిసింది దాను వీళ్ళందరూ మరణించారు నేను మాత్రం పోరాడుతూనే ఉన్నాను అంతలో బ్రహ్మదేవుడు ఇచ్చాడు ఏదో సంధి కుదిర్చాడు మా ఇద్దరికి యుద్ధం జరగకుండా నాకన్న దేవతలకి వాళ్ళ రాజ్యం వాళ్ళకి ఇచ్చేశాను ఇక వాళ్ళు వెళ్ళిపోయారు మన రాజ్యం మనకు మిగిలింది ఇబ్బంది లేదులే అందుకే ఇంటికి వచ్చాను నేను ఇక యుద్ధం ముగిసిందని చెప్పేసి వచ్చి మాయమాటలు దొంగ మాటలు చెప్పాడు తులసి కాబద్ద చెప్పి ఇక మంచం మీదకి వల్చాడు బెడ్ మీద తీసుకెళ్లాడు తులసీని తర్వాత ఆ ఆకర్షణకు ఆ సంభోగ సుఖాదిత్యానికి సిగ్గు లేకుండా రాసుకున్నారు ఈ పదాలన్నీ దేవుడికి దేవుడికి సంబంధించినటువంటి మాటలు సిగ్గు శరణ లేకుండా రాసుకున్నారు ఆకర్షణకు ఆ సంభోగ సుఖాదిత్యానికి సుఖాదిత్యానికి అనుమానించిన తులసి రకరకాలుగా వితర్కించుకున్నాను తులసికి అనుమానం వచ్చింది ఈ విష్ణువు చేసినటువంటి పిచ్చి పిచ్చి పనులన్నింటిని బట్టి తులసికి అనుమానం వచ్చింది శంకచూరుడు కాదని నిర్ధారించుకుంది శివాలను లేచింది మాయావి నువ్వు ఎవడవో చెప్పు నా పాతివ్రత్యాన్ని నాశనం చేసావు అంటే అప్పటికి అయిపోయింది పాపం ఆవిడ మానభంగం చేసేసాడు తులసేని విష్ణు అప్పటికే అయిపోయింది నన్ను అనుభవించావు అనుభవించావు నన్ను నా మానాన్ని భంగం చేసావు నిజం చెప్పకపోయావో చెప్పిస్తాను అంటూ గాండ్రించింది చాలా కోపపడింది తులసి విష్ణువు మీద శపిస్తుందేమోనని భయపడి శ్రీహరి తన రూపాన్ని చూపించాడు ఇక శివుడు శపించిందేమో తులసి ఎందుకని మంచిదని చెప్పేసి అప్పుడు అసలు రూపాన్ని శంకరచూరుడు రూపం పోయి విష్ణు రూపం వచ్చింది అసలు రూపాన్ని ధరించాడు అప్పుడు చూడగానే పాపం తులసి ముచ్చిపోయిందంట వెంటనే తీరుకొని జగన్నాథ నీకు దయలేదా పాషాణ సాదృశ్యుడి అంటే నువ్వు ఇది గుండెగా అది రాయి నీది మోసగించి ధర్మభంగం చేశావు ఇక్కడ ఇక్కడ మానభంగం అని రాయాల ధర్మభంగం కాదు అసలు ధర్మం అనేది ఉంటే కదా భంగం చేయడానికి అది అధర్మమే కాబట్టి అక్కడ మానభంగం అంటే బాగుండేది మోసగించి మానభంగం చేసావు ధర్మభంగం చేసావు నా పాతివ్రత్యాన్ని ధ్వంసం చేశావు నాశనం చేసావు నా భర్తను సంహరించావు ప్రభు ఇంతటి దయాదురుడు ఎలా అయ్యావు ఈ ఘోరాన్ని నిన్ను శపించవలసిందే ఇక్కడ నుంచి నువ్వు పాషాణ రూపుడి అయిపోతావు నువ్వు ఒక శిలలాగా మారిపోతావు నువ్వు సత్పురుషుడు అని కృపానిధువని అంటే నువ్వు దయగలవాడి అని పొగిడేవారు ఒట్టి అమాయకులు ఈ చిన్నజియార్ లాంటి వాళ్ళు ఆ చిన్నజియార్ దగ్గర కూర్చొని భజన చేసేవాళ్ళు అంతా కూడా నారాయణ నారాయణ అనేవాళ్ళు విష్ణునామాలు పెట్టుకుని ఇది చేసేవాళ్ళంతా కూడా ఒట్టి అమాయకులు భ్రాంత చిత్తులు భ్రాంతిలో ఉండరు వాళ్ళకు భ్రమలో అని చెప్పి మనం చావటలా తులసి చదువుతాం నీది గుండే కాదు బండరాయి ఏ అపరాధం చేయని నీ భక్తుడిని పరుల కోసం పొట్టను పెట్టుకోవడానికి నీకు మనసు ఎలా ఒప్పింది ఎట్లా తులసి అంటే దీన్ని బట్టి మనకేం అర్థం అవుతుంది ఇక్కడ శంకరచూడుని జయించలేక శంకరచూడు భార్యని దారుణంగా మానభంగం చేసేవాడు విష్ణు ఇది ఏ విధంగా న్యాయం పరస్త్రీని పరాయవాడి భార్యని మానభంగం చేసేవాడిని దేవుని అంటావా దేవుడిగా కొలుస్తావా ఏంది ఇక్కడ అసలు దీని వ్యవహారం ఏంటి చిన్నజీఆర్ గారు యో దేవుడు ఎక్కడ ఇలా చేయలేదే మానవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళ భార్యల్ని వాళ్ళ ఇంట్లో లేనప్పుడు ఇళ్లలో దూరి భర్తలు ఇంట్లో లేనప్పుడు ఇళ్లలో దూరి వాళ్ళని ఎవరిని పాడు చేయలేదే యో దేవుడు ఎక్కడా కూడా అలాంటి వాడిని దేవుని అంటాము మనం మనం నమ్మాలని అంటున్నారా మీరు ఇలాంటి వాడిని దేవుని అంటారా ఇలాంటి వాడినో తర్వాత ఇందా శివుడు చేసిన పని స్త్రీలను తీసుకెళ్ళి అత్యాచారం చేశాడు కదా అలాంటి వాళ్ళని దేవుడిగా పూజించాలా ఇలాంటి వాళ్ళని దేవుడిగా పూజించాలా అంటే అత్యాచారాలు చేసేవాళ్ళు మానభంగాలు చేసేవాళ్ళని దేవుడిగా పూజించాలా చిన్నజీఆర్ గారు యహో దేవుడు ఇలాంటి నీచమైనటువంటి పని చేసినట్టుగా ఎక్కడైనా చూపించగలవా స్త్రీలను మానభంగం చేసినట్టుగా ఎక్కడైనా చూపించగలవా బైబిల్లోను లేదు చూపించలేరు ఎందుకంటే అది పవిత్ర గ్రంథం మా దేవుడు పరిశుద్ధుడు కాబట్టి యహో దేవుడు పరిశుద్ధుడు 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 ఆయన పరిశుద్ధుడు అని చెప్పి దేవదోతుల నిత్యము ఆయన్ని స్థుతిస్తూ ఉంటాయి పరలోకంలో పరిశుద్ధుడైన ఆయన ఇట్లాంటి ఈ కామ సుఖాలకి ఇలాంటి వాటికి లొంగిపోయేవాడు కాదు ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి పనులు అత్యాచారాలు మానభంగాలు ఈ ఇక మానవులకి దుర్మార్గులు కానీ దేవుడు తేడా ఇలాంటి పనులు చేస్తే ఇందాక శివుడు చూసాం ఇప్పుడు విష్ణు విష్ణు స్టోరీ చూసాం ఎంతటి తాగల విష్ణు మళ్ళీ ఇంకొక ఇప్పుడు తులసి కదా బృందాన్ని కూడా రేపు చేస్తాడు విష్ణువు బృందని కూడా అదే పని చేస్తాడు రాముడు అవతారానికి కారణం కూడా అదే అది కూడా చూపిస్తాం చూడండి చిన్నజీఆర్ గారు చౌపురాణాలు ఉంటుంది చూడండి చౌపురాణం రుద్ర సంహిత యుద్ధఖండము చూడండి ఇరవై మూడు నుంచి కనుక మనం చూసినట్లయితే చూడండి ఇక్కడ ఏమైనా ఉంటుందో ఇక్కడ విష్ణువు ఎవరిని మా ఎవరిని మానభంగం చేస్తాడంటే బృందాన్ని మానభంగం చేస్తాడు జలంధరుడు యొక్క భార్య బృందని ఇక్కడ మానభంగం చేస్తాడు ఇందాక నేను చూపించిన కాడేమో తులసి అయినటువంటి ఆవిని అక్కడ శంకరచూర్యుడి భార్య అయినటువంటి తులసినేమో అక్కడ మానభంగం చేస్తాడు విష్ణువు ఇది ఇంకో స్టోరీ ఇక్కడ కూడా అంతే జయించలేక పాపం అతని భార్య భార్య పతివ్రత ఆమెని ఇక్కడ మానభంగం చేస్తాడు విష్ణువే ఇంకో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పార్వతి స్వయంగా విష్ణువుని పంపించింది ఆవిని మానభంగం చేసినప్పుడు పోయి ఈ జలంధ్రుడి భార్య బృందని మానభంగం చేసినప్పుడు అప్పుడు ఈ మనం చంపగలుగుతాము చూడండి ఇక్కడ ఆమెతో కూడి ఆ వనము వనము వన మధ్యములో ఉన్నది అనేక దినములు రమించను అడవిలో అనేక దినాలు రమించారంట ఇద్దరు ఎవరు బృందానం విష్ణువు పాప జలంధుడు రూపంలో వెళ్ళాడు విష్ణు ఆ తర్వాత చూడు శాపం పెట్టింది తర్వాత చూడండి నెక్స్ట్ ఇక్కడ ఈ స్టోరీ వారిద్దరూ రాక్షసులై నీ భార్యను అపహరించగలరు నీవు భార్య వియోగ దొక్క పీడితులు కోతుల సహా సహాయమును పొంది అడవుల్లో తిరుగు ఈ శిష్యుని వలె నటించిన ఈ శేషుడు నీకు తోడు కాగలడు ఆమె యొక్క చిరునవ్వు ఎందు ఆసక్తిగల మనస్సుతో కూడిన విష్ణువు వారు లెక్క చేయకుండా ఆ బృంద అప్పుడు ఇట్లు పలికి అగ్గిలో ప్రవేశించను అది అంటే రామ అవతారం రావడానికి ఇక్కడ బృందని మానభంగం చేశాడు విష్ణువు అది కారణం ఇందా కరుణాకర్ గడి చెబుతున్నాడే భృగు మహర్షి భార్యని చంపేశాడని అదొకటే కాదు ఇక్కడ తొలు మన బృంద కూడా శాపం పెట్టింది బృందాన్ని మానభంగం చేసినందుకు విష్ణువు శాపం పెట్టింది నువ్వు రామావతారం ఇంకో జన్మ వచ్చింది ఆ జన్మలో నువ్వు నీ భార్య కూడా నీకు భార్యని విడిపోయిద్ది నీ భార్యని వాళ్ళు ఎత్తుకొని పోతారు రాక్షసుడు తర్వాత నువ్వు అక్కడే వేదన అనుభవిస్తావు ఈ శేషుడు అనేటువంటి వాడు అంటే ఈ పనిలో సహకరిస్తారులే కొంతమంది రెండు కోతుల రూపంలో వచ్చినటువంటి వాళ్ళు తర్వాత అట్లా సహకరించినటువంటి వాళ్ళు వాళ్ళందరినీ కూడా శాపం పెట్టి లక్ష్మణుడు తర్వాత ఆంజనేయుడు వీళ్ళంతా కూడా అనమాట వాలి సుగ్రీవులు వీళ్ళు ఇలాంటి వీళ్ళందరినీ కూడా వీళ్ళందరూ అంత ముందు ఈ విష్ణువు యొక్క అంత ముందు జన్మలో ఈ విష్ణువుకి సహకరించినటువంటి వాళ్ళు వీళ్ళంతా వాళ్ళంతా రామాయణంలో ఆ విధంగా వాళ్ళు పుడతారు అన్నమాట ఇది స్టోరీ అంటే ఇక్కడ విష్ణువు ఇద్దరిని మానభంగం చేశాడు ఒకళ్ళు తులసిని రెండవ వాళ్ళు బృంద ఇద్దరిని మానభంగం చేశాడు అక్కడ ఫస్ట్లో మనం పద్మ పురాణంలో చూస్తేనే శివుడు చాలామంది ఆడవాళ్ళని గంధర్వులు కిన్నెర్లు మానవులు ఉన్నటువంటి ఆడవాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళని మానభంగం చేశారు తర్వాత చూడండి ఇంకో స్టోరీ ఇది చూడు బ్రహ్మ సొంత కూతుర్నే మానభంగం చేస్తాడు సొంత కూతుర్నే చూడు ఇక్కడ మత్స్యపురాణం మూడో అధ్యాయం శ్లోకం వచ్చేసి ముప్పై ఒకటి నుంచి ముప్పై ఐదు శ్లోకాలు కానీ మనం చూస్తే ఇక్కడ నియమం రాసిందో నేను శ్లోకాలు అన్ని శ్లోకాలు పెట్టి మాట్లాడుతున్నాను ఒట్టి మాటలు మాట్లాడట్లేదు శ్లోకాలు వాటిని పెట్టి వాటి తాత్పర్యం ఇంగ్లీష్లో కొన్ని గ్రంథాలు అయితే ఇంగ్లీష్లో కూడా ఉండే చదువుకోవచ్చు మీరు బ్రహ్మ తన దేహం నుండి పుట్టిన సరస్వతిని చూసి వెంటనే కామబాణములచే బాధనుంది ఎటువంటి సౌందర్యము అని మాటి మాటికి ఆశ్చర్యంతో పలిగిన అందులో సరస్వతి తన తండ్రి అయిన బ్రహ్మ చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసిన ఆమె సౌందర్యమును చూడదలిచి తన కొడుకుల ఎదుట ఆ పని చేయటం సిగ్గుపడుచున్న బ్రహ్మకు వెంటనే వెలవెల పోచున్న చెక్కులు గల దక్షిణ ముఖమును వణుచున్న పెదవులు గల పశ్చిమ ముఖమును కామపరవశమైన నాలుగవది ఉత్తర ముఖమును కలిగినం బ్రహ్మకి ఒక్కొక్క ముఖం అంటే ఈ పార్వతి ఎడిపోయితే అటు ఉన్నటువంటి తలకాయ నుంచి ఒక్కొక్క ముఖం మొలుస్తా ఉందనమాట అట్లా తన కూతురైన సరస్వతిని కామంతో చూస్తున్న బ్రహ్మకు తన పై భాగంలో ఐదో తల కూడా మలిసింది ఇతను దెబ్బ తట్టుకోలేక ఏంది ఇంత కామంతో చూస్తున్నాడని చెప్పి ఇతను నా తండ్రి కదా బ్రహ్మ నన్నేంది ఏంది ఇంత కామంతో చూస్తున్నాడని చెప్పి అప్పుడు సరస్వతి ఏం చేసింది ఆ పైకి ఆకాశంలోకి ఎగిరింది ఆకాశంలో ఎగిరితే పైన కూడా తల మలిసిందంట అది మన సరస్వతికి వెళ్ళి చూసి చూడటానికి ఇట్లాగా బ్రహ్మ యొక్క పరిస్థితి తర్వాత జోరు ఏం జరిగింది బ్రహ్మ తన కూతురిని మోహించడం వలన తన తపశక్తి నాశనమాయను అందువలన దేవతలను రాక్షసులను మానవులను ఇతర సృష్టి చేయమని తన కుమారులకు ఆజ్ఞాపించను ఆ మాట విని వారందరూ వెళ్ళి సృష్టికి ఉపక్రమించి మరీ ఇచ్చి మొదలగు ప్రజాప్రతులు సృష్టి చేయుటి వెళ్ళగానే బ్రహ్మ వినయముతో తన కాళ్ళ వద్ద వంగి ఉన్న శతరూపను అనగా తన కూతురిని పెళ్లి చేసుకున్నాను కామంతో ఉన్న బ్రహ్మ తన కూతురైన అయిన కొన్ని సంవత్సరాల పాటు కాపురం చేసి గర్భవతిని చేసను ఆమె గర్భము నుండి స్వయం జన్మించను అర్థమైందా బ్రహ్మ యొక్క కూతురు సరస్వతి ఆమెతోటి వంద సంవత్సరాల దాపు కొన్ని కొన్ని గ్రంథాల్లో వంద సంవత్సరాలు కాపురం చేసినట్టుగా ఉంటుంది ఆమె గర్భం నుంచి స్వయం భోవ మనువు అంటే సృష్టి ఇతను సృష్టి తయారు చేస్తూ ఉంటాడు కదా క్రియేట్ చేస్తూ ఉంటాడు కదా బ్రహ్మ అది వాళ్ళ కొడుకులు కప్పచెప్పాడంట వాళ్ళ కొడుకులకి అప్పచెప్పాడారే మీరు ఈ డ్యూటీ నా డ్యూటీ కొన్నాళ్ళు మీరు పని చేయండి నాకు వేరే పని ఉందని చెప్పేసి తన కూతురుని తీసుకొని పోయి కాపురం చేసి బ్రహ్మ కొన్ని సంవత్సరాల పాటు కాపురం చేసి ఆమె గర్భం నుండి స్వయంభవం మను జన్మించిన అని చూడండి ఇక్కడ చూడండి చాలా స్పష్టంగా ఉంటుంది ఏది కూడా అబద్ధం చెప్పట్లా ఏ సన్ నేమ్డ్ మను వాజ్ బోర్న్ ఫ్రమ్ ద హోమ్ ఆఫ్ శతరూప ఆమె గర్భం నుండి స్వయంభవం అనేటువంటి వాడు జన్మించాడు నా నేనేదో ఒట్టి మాటలు చెప్పటం కాదు ఈ శ్లోకాలు ఉన్నాయి ట్రాన్స్లేషన్ ఉంది తెలుగు తాత్పర్యం ఉంది చూసుకోవచ్చు మత్స్యపురాణం మూడో అధ్యాయంలో ఉంటుంది నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు శ్లోకాలు ఇతడు ఇంద్రుడు అంటే అంత తీసేయాల్సినటువంటి వ్యక్తి ఏం కాదు చాలామంది తేలిక టేకి ఈజీగా తీసుకుంటారు కానీ ఇంద్రుడు అని అంటే దేవతల మొత్తానికి రాజు దేవతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ మొత్తానికి హెడ్ అనమాట దేవతల మొత్తానికి రాజు ప్లస్ ఈ వేదాలలోకి వచ్చేసరికి ముఖ్యమైనటువంటి దేవుడు ఇంద్రుడు ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీళ్ళు ఎవరు కనపడరు వీళ్ళని ఏదో మధ్యలో కొంతమంది ట్రాన్స్లేటర్స్ వీళ్ళని ఇరికించారు కానీ మధ్యలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని అసలు వేదాలకు వీళ్ళకి సంబంధమే లేదు ఈ లింగ పూజలు చేసే వాళ్ళని సంపమని ఉంటుంది అసలు వాళ్ళని వాళ్ళని అసలు విజయమని ఉంటుంది వేదం ఋగ్వేదం లింగ పూజలు చేసేవాళ్ళు కాబట్టి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి వేదాలకు సంబంధం లేదు అసలు దాంట్లో ఉండరు అసలు వాళ్ళు వాళ్ళు వీళ్ళు మధ్యలో ఇరిగేయటం అదంతా కూడా నేను నిరూపిస్తా కావాలంటే తర్వాత ముఖ్యంగా మనకు కనపడేది వేదాల్లో ఈ ఋషులు వీళ్ళంతా ప్రార్థనలు చేసింది ఎవరికాయనంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చింది ఎవరికాయనంటే ఇంద్రుడికి సో ఆ ఇంద్రుడు ఎంత నీచమైన చేశాడో చూడండి ఒకసారి స్కంద పురాణం వైశాఖ మాస మహోత్సవం చాప్టర్ ట్వంటీ త్రీలో ఏముంది చూడండి ఇంటి ముందు నిద్రపోతున్నటువంటి ఒక గర్భిణీ స్త్రీని మానభంగం చేసి ఆమె గర్భంలోని పిండం బయటకు రాకుండా యోని యోనికి ఇంద్రుడు తన పాదాన్ని యోనికి అడ్డుపెట్టాడు అంటే ఇంద్రుడు ఒకసారి అలా వెళ్తూ ఉన్నాడు పాపం ఒక గర్భిణీ స్త్రీ ఇంటి ముందు ఆరు బయట నిద్రపోతూ ఉంది మంచం మీద నిద్రపోతూ ఉంటే ఇంద్రుడి కన్ను కన్ను పడింది ఇంద్రుడి కన్ను పడి వెంటనే వెళ్ళి గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా ఆవిడ పాపం వేడుకుంది బ్రతంలాడి ఆవిడ వర్ణనంతా ఉంటుంది పాప అందంగా ఉంటుంది అంట అందంగా ఉండటం ఆవిడ యొక్క పాపం మరి పాపం ఆవిడ ఆ శాపం అందంగా పుట్టటమే ఆమె యొక్క అయింది ఇక్కడ చాలా ఇదిగా బ్యూటిఫుల్గా వర్ణిస్తారు ఆవిడని ఇక్కడ అయితే ఇదంతా ఇక్కడ తెలుగులో రాసామంటే చాలా జుగుప్సాకారంగా ఉంటుంది భయంకరంగా ఉంటాయి అందువల్ల నేను అవన్నీ రాయలేదు మామూలు దాని సారాంశం మాత్రమే ఇక్కడ రాశాను అన్నమాట అయితే ఈ ఇంటి ముందు పాపం ఆవిడ నిద్రపోతా ఉన్నటువంటి స్త్రీని వెళ్ళి ఇంద్రుడు ఏం చేస్తాడు మానభంగం చేస్తాడు మానభంగం చేసినప్పుడు పాపం ఆ కడుపులో ఉన్నటువంటి ఆ పెండం ఆ గర్భంలో ఉన్నటువంటి ఆ శిశువు బయటికి వస్తంటే బయటికి రాకుండా యోనికి తన పాదాన్ని అడ్డు పెడతాడంట ఇది అసలు నిజంగా ఎంత క్రూరమైనటువంటి చర్య చూడండి ఎంత క్రూరమైనటువంటి ఇది ఇది ఇతను పైగా ఈ దేవతలందరికీ రాజు యజ్ఞాలు యజ్ఞాలు యాగాల్లో హవిస్సులు అందుకునేటువంటి వాళ్ళు ఇతను ఒకడు ఇవన్నీ ఇట్లాంటివన్నీ చదువుతున్నప్పుడు గ్రంథాల్లో వీళ్ళంతా ఈ క్యారెక్టర్లు వీళ్ళు పూజించేటువంటి దేవుళ్ళ క్యారెక్టర్లు ఈ కరుణాకర్ గారి దగ్గరికి ఏమో మేము గర్వాపసి అని చెప్పేసి చాలా మంది వెళ్ళి నాటకాలు బోటకాలు ఆడుతూ ఉంటారు వాళ్ళకి ఏమి అన్నీ తెలుసు అవదు తెలియనియకుండా జాగ్రత్త పడ్డారు మతం మొదలు మనం బయట బయటేత్తా ఉన్నాం ఇప్పుడు ఇప్పుడే తెలుసుకుంటున్నారు సమాజం ఐందో సమాజం కానీ అటు హైందవులు కానీ ఇటు క్రైస్తవులు కూడా ఇది ఎంత క్రూరమైనటువంటి చర్య చెప్పండి ఈ పని ఎవడైనా మనిషి ఎవడైనా చేస్తే అది నిరున నరికలవుతారు మన కేసీఆర్ లాంటి వాళ్ళు అది ఎన్కౌంటర్ చేయండటం ముందు అని అంటారు మరి ఇలాంటి వాడిని తీసుకెళ్లి దేవతలకు రాజుగా పెట్టుకున్నారు ఇవి వాళ్ళు చూసిన దాన్ని అంటారు చూడండి చూసిన పోవను బొక్కన పడిన సాగుతూ ఉంటుంది ఈ చూసిన ఆడపిల్లని ఎవరిని కూడా వదిలిపెట్టాడు ఇంద్రుడు ఇంద్రుడి క్యారెక్టర్ మొత్తం అదే ఉంటుంది గ్రంథాలు చూసుకొని కావాలి ఇది కాదు గోల్డెన్ నుండి అతను చేసిన మానవ బంగాలు స్పెషలిస్ట్ ఇంద్రుడు ఈ మానవ స్పెషలిస్ట్ని దేవతలు అందరికీ రాజుగా పెట్టారు చూడండి ఇది అంత ఇడ్డూరం పైగా స్వర్గానికి అధిపతి గమనించాలా జాగ్రత్తగా స్వర్గంలో స్వర్గానికి అధిపతి అంటే ఇక ఎవరెవరైతే ఇక్కడ చచ్చిపోయి స్వర్గానికి వెళ్ళిపోతారో అక్కడ వాళ్ళందరినీ పరి ఆ స్వర్గాన్ని పరిపాలన చేసేది ఇంద్రుడే మరి ఇలాంటి నీచమైనటువంటి ప్రభు దృష్టి కలిగినటువంటి ఇంద్రుడు నీచమైనటువంటి స్వభావం కలిగినటువంటి ఇంద్రుడు స్వర్గాల్లో అధిపతిగా ఉన్నాడు కదా స్వర్గాన్ని వెళ్తున్నాడు కదా మీ నమ్మకం ప్రకారం మరి అక్కడికి వెళ్ళేటటువంటి అందమైనటువంటి ఆడవాళ్ళు మీ కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళే అనుకుందాం సపోజ్ అందమైనటువంటి ఆడవాళ్ళు చాలామంది మరి స్వర్గాన్ని కూడా వెళ్తూ ఉంటారు కదా కొన్ని మంచి పనులు చేసిన వాళ్ళు ఉంటారు కదా మీ నమ్మకం ప్రకారం మరి ఆ స్వర్గానికి వెళ్ళినటువంటి అందమైనటువంటి ఆడవాళ్ళను చూసి ఇంద్రుడు వదులుతున్నాడా ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆడవాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు ప్రజెంట్ ఆ ఆడవాళ్ళ సిట్యుయేషన్ ఏంటి ఇంద్రుడు ఇలాంటి వాటిలో స్పెషలిస్ట్ కదా ఆడవాళ్ళని చూస్తే వదిలిపెట్టాడు కదా నచ్చితే వదిలిపెట్టాడు కదా మరి స్వర్గానికి వెళ్ళినటువంటి స్త్రీల పరిస్థితి ఏంది అక్కడ ఇంద్రుడు వాళ్ళందరినీ ఏం చేస్తూ ఉంటాడు ఇదే ప్రశ్న నేను కరుణాకర్ గారిని ఫేస్బుక్ డిబేట్లో అడిగితే వెంటనే నన్ను బూజులు తిడతా బ్లాక్ చేసేసాడు కరుణాకర్ గారు ఎప్పుడు ఏళ్ళ క్రితం ఫేస్బుక్లో ఇదే ప్రశ్న నేను ఇదే ప్రశ్న అడిగా సో వీటన్నిటిని బట్టి నా ప్రశ్న ఏంటంటే చిన్న గారికి వీళ్ళనైనా మనం దేవుళ్ళుగా కొలవాల్సింది ఇలాంటి వాళ్ళని దేవుళ్ళుగా పూజించండి అని చెప్పేట వాళ్ళని మనం మార్గదర్శకులుగా తీసుకోవచ్చా మరి ఏంది ఈ క్యారెక్టర్లో ఈ వీడి వ్యవహారం ఏంది ఇలా మనం దేవుడిగా మేము పూజించాలన్నా ఇలాంటి వాళ్ళని ఇలాంటి మానభంగాలు చేసే వాళ్ళని రేపిస్తుంది ఇలాంటి దుర్మార్గమైన పనులు చేసేటువంటి వాళ్ళని దేవుళ్ళుగా పూజించకపోతే మేమంతా దేశద్రోహులమా ఇలా దేవుడు ఉండాల్సిన అర్హతలు ఉన్నాయా ఏమన్నా పూజించి తగినటువంటి అర్హత ఉందా వీళ్ళకి అసలు ఏమన్నా